కర్నూలు నగరం నంద్యాల చెక్పోస్ట్ సమీపంలో రేడియో స్టేషన్ ఎదురుగా రెడ్డి గారి విందు రెస్టారెంట్ కైఫ్ చాట్లను పాణ్యం శాసన సభ్యురాలు గౌరీ సరితారెడ్డి దంపతులు కలిసి ప్రారంభించినట్లు రెడ్డి గారి విందు రెస్టారెంట్ కేఫ్ చాట్ యజమాని శరత్ కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, హరిస్వరూప్ రెడ్డి, నితీష్ కుమార్ రెడ్డిలు తెలిపారు. రెడ్డి గారి విందు రెస్టారెంట్ కేఫే చాట్ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎలాంటి కలర్స్ కు తావు లేకుండా రుచికరమైన వంటలతో రెడ్డి గారి విందు రెస్టారెంట్ కేఫే చాట్లు ప్రారంభించడం జరిగింది.
నగర ప్రజలకు నమస్కారం. ఇవాళ మేము కొత్తగా రెడ్డి గారి విందు అనే హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. నంద్యాల చిత్తూరు హైవే మీద పుల్లారెడ్డి కాలేజ్ సమీపాన మారుతి మెగా సిటీ ఎదురుగా రెడ్డి గారి విందు అనే రెస్టారెంట్ ఓపెన్ చేశాము. మన దగ్గర స్పెషల్ రెడ్డి గారి ఇళ్లలో, రాయలసీమ రెడ్డి గారు ఇళ్లలో ఏం చేసుకుంటారో అవి అందరు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ హోటల్ పెట్టడం జరిగింది. మన దగ్గర స్పెషల్ వచ్చేసి half kilo chicken pulao, kilo chicken pulao, chicken curry, mutton curry with rice, half kilos, kilos, పావు కిలో అండ్ రాగి ముద్ద, జొన్న సంగటి, చికెన్ కర్రీ, నాటుకోడి కర్రీ, తలకాయ మాంసం ఇవన్నీ దొరుకుతాయి. వీటన్నిటిలోకి ఇంపార్టెంట్ విషయం ఏమంటే మేము ఎటువంటి ఫుడ్ కలర్స్, ఫుడ్ ఆల్టరేషన్ చేయట్లేదు. మా ఇంట్లో మేము ఏం తింటామో అదే ఈ హోటల్లో అందరికీ పెట్టేలాగా చూస్తున్నాము. సో మీరు ఏమి భయపడకుండా హ్యాపీగా వచ్చి తినేయచ్చు, ఎటువంటి సమస్య లేదు. సేమ్ మీ ఇంట్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో కూడా అలాగే ఉంటది. టేస్ట్ లో అయితే ఏ మార్పు ఉండదు. Thank you. అంతేనా? పేద మధ్యతరగతి అందరూ వచ్చి ప్రశాంతంగా తిని బిల్లు గురించి ఆలోచించకుండా హ్యాపీగా తిని వెళ్ళిపోయేలాంటి మీడియం రేంజ్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. అందరూ ఖచ్చితంగా టైం చూసుకొని మా హోటల్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు హరిస్వరూప్ రెడ్డి, మా పార్ట్నర్ శరత్ రెడ్డి బొమ్మన, ఇద్దరం కలిసి ఈ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది.
Hello Kurnoolians. Hello Kurnoolians. A new restaurant has been opened near Nandyal check post. It's called Reddy Gari Vindu, which is authentic food of Reddy Homes household. We are specialized in not adding any colors or color gradings to the dishes, and we serve authentic food like ragi mudda, natukodi chicken, and we have wide variety of pulaos, chicken pulao, half kg chicken pulao, kg chicken pulao, mutton pulao, keema pulao. We are famous for pulaos and natukodi pulusu and authentic Telugu food. Yeah, thank you. My good name is Nitish.
I'm one of his cousins, which was owned like this restaurant owner's cousin. I'm one of his cousins.